నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
గురుగారు, చాలా మంది ఇల్లు కట్టుకునేటప్పుడు పాము పుట్టల్ని కూల్చేసి ఇల్లు కట్టుకుంటుంటారు. అలా కట్టుకున్నప్పుడు వాళ్ళకి నాగదోషాలు ఏమైనా తగులుతాయంటారా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ పాములు పుట్టలు ఎక్కడ కట్టుకుంటాయంటే ఎవరు లేని చోట కట్టుకుంటాయి. ఇప్పుడు అడవుల్లో, శ్మశానాల్లో, లేకపోతే ఏదైనా ల్యాండ్ ఉంది, అది అన్ఆక్యుపైడ్గా ఉంది, ఒక 10 years 15 years నుంచి ఎవరు లేరు అంటే మీ ల్యాండే అనుకోండి, 10 years నుంచి 15 years నుంచి ఎవరు లేరు. సో ఆటోమేటిక్గా పాము పుట్ట కట్టుకుంటుంది. మీరు 15 years తర్వాత సడన్గా వచ్చి ఇల్లు కడదామని ఫిక్స్ అవుతారు. అప్పుడు ఆటోమేటిక్ దానికి అర్థమైపోతుంది, మనుషులు తిరుగుతుంటారు కదా ఇటు అటు, ఇంకా నాకు వెళ్ళిపోయే టైం వచ్చిందని చెప్పి ఆటోమేటిక్ అదే వెళ్ళిపోతుంది. సో అది బేసిక్గా అర్బన్ ఏరియాలో రాదు. ఊరికి ఈశాన్యం శ్మశానం అంటారు కదా, సో అక్కడెక్కడో ఉంటుంది అది, అది జనజీవ స్రవంతిలోకి రాదు. సో ఒకవేళ మీకు అక్కడ ఎక్కడైనా ల్యాండ్ ఉంది, ఎవరికైనా ఉంది, ఇంకా తప్పదు కడతారు కదా, ఆ పాముని కూడా వెళ్ళిపోతుంది ఆ పాము.
అవును.
కానీ ఇక్కడ చేయకూడనిది ఏంటంటే బేసిక్ మిస్టేక్, పాము పుట్టలో పాలు వేయడం, దాంట్లో నీళ్లు వేయడం అనేది చాలా పెద్ద మిస్టేక్.
చేయాలి.
పాము పుట్ట బయట పెట్టాలి పాలు, అప్పుడు అది పుట్ట నుంచి బయటకు వచ్చి పాలు తాగడం జరుగుతుంది. మీరు పాము పుట్టలో డైరెక్ట్ ఆ రంధ్రంలో పాలు వేయడము, నీళ్లు వేయడము, పువ్వులు వేయడము, కొబ్బరికాయ వేయడం. ఒకసారి ఆలోచించండి, మీ ఇంట్లో ఉన్నారు, పైనుంచి వచ్చి మీ తల మీద కొబ్బరికాయ పడితే ఎలా ఉంటుంది?
అవును.
అవునా కాదా? సో ఇక్కడ పాయింట్ ఏంటంటే డిస్టర్బెన్స్ ఏం కాదు, అది వెళ్ళిపోతుంది, మళ్ళీ వేరే చోటు కట్టుకుంటుంది
అదే అంటే అది వెళ్ళిపోయాక ఆ పుట్టను కూల్చేయచ్చు అంటారా?
అంతే. ఇంకా అదే చేస్తారు కదా, ఇంకో ఆప్షన్ ఉందా? మీరు అక్కడ మీరు పిల్లర్ వేయాల్సిందే, పిల్లర్ వేయాలి, ఇటుకలు పెట్టాలి, సిమెంట్ పెట్టాలి, ఇసుక వేయాలి కదా.
అవును.
అది వెళ్ళిపోతుంది, దానికి ఆటోమేటిక్గా అర్థమైపోతుంది ఇక్కడ వచ్చేసారు జనాలు అని. అది చాలా ఇంటెలిజెంట్ అండి పాము అనేది, అది పిచ్చిది కాదు, చాలా ఇంటెలిజెంట్ పాము అనేది.
<laughs>
ఫస్ట్ ఆఫ్ ఆల్ అర్థం చేసుకోవాలి, పాముని తక్కువ అంచనా వేయకూడదు. మీకు దోషం పెట్టే అంత రేంజ్లో దానికి తెలివితేటలు ఉన్నాయంటే, నాకు దోషం పెడుతుంది కదా అది, దోషం పెట్టే రేంజ్లో తెలివితేటలు ఉన్నాయంటే మామూలుది కాదు పాము.
అవును.
నాగేంద్రుడు మామూలుడు కాదు, ఫస్ట్ అర్థం చేసుకోవాలి. Very intelligent they are and very sharp they are. మీరు ఆటోమేటిక్గా మీరు కూల్చేసి ఇల్లు కట్టే లోపల అది వెళ్ళిపోతుంది.
ఓకే.
నేను కూల్చేశాను, కూల్చిన తర్వాత కట్టాను అని అనుకోవద్దు మీరు, అసలు మీ భ్రమలో ఉంటారు.
అవ్వదు. <laughs> ఓకే.
అది చాలా ఇంటెలిజెంట్, మీకంటే 10 రోజుల ముందే దానికి అర్థమైపోతుంది. ఒక మనిషి అడుగు పెట్టాడు అంటే వెళ్ళిపోతుంది, అది వేరే చోట ఇంకా కట్టుకుంటుంది, అక్కడ ఉండదు.
ఓకే.
దాని పిల్లలు ఉంటారు, ఫ్యామిలీ ఉంటుంది, వెళ్ళిపోతారు, ఫ్యామిలీ ఫ్యామిలీ వెళ్ళిపోతుంది అక్కడ నుంచి.
ఓకే.
కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఎప్పుడైనా మీకు ఒక ల్యాండ్ ఉంది అంటే దానికి ఒక బౌండరీ వాల్ వేసి అక్కడ ఒక చిన్న రూమ్ వేసి ఒక వాచ్మెన్ని పెట్టడము, లేకపోతే దాన్ని ఇక్కడ ఎవరైనా ఉంటున్నారు ఒక మినిమం ఒక మనిషి ఉండాలి, లేకపోతే రెండు చెట్లు పెంచడము, నీట్గా కట్టడము, ఒక వాటర్ ట్యాంక్, అంటే ఇక్కడ ఎవరైనా ఉంటున్నారు అని దానికి ఒక ఇండికేషన్ అనమాట.
నీట్‌గా కట్.
ఇంకా అది ఉండదు.
ఓకే.
మీరు మీ ల్యాండ్ని వదిలేశారు, మొక్కలు పెరుగుతున్నాయి, చెట్లు చెట్లు వచ్చేసాయి, అదొక చిన్న అడవిలాగా అయిపోయిందంటే ఇంకా వస్తుంది కదా, పాములు వస్తాయి, అవునా కదా?
అవును. అవును.
కొంతమంది ఊర్లలో ఏం చేస్తారంటే ఇంటి వెనకాల వాళ్ళకి చాలా స్పేస్ ఉంటుంది, అలా చెట్లు పుట్టలు అవన్నీ ఉంటాయి.
అవును.
రాత్రిపూట వెళ్ళరు, అసలు ధైర్యం చేయరు వెళ్ళడానికి.
హ్మ్. హ్మ్.
మీరు రాత్రిపూట వెళ్ళినా కూడా ఆ పాము మీ పక్క నుంచి వెళ్ళిపోతుంది, కానీ మిమ్మల్ని బైట్ చేయదు. దానికి తెలుసు ఈ ప్లేస్ వాడిదే అని, దానికి ఇంటెలిజెన్స్ ఉంది పాముకి.
ఓకే. ఓకే.
ఇప్పుడు ఎవరిని కరవాలో వాడికి రాసి ఉంటుంది, వాడికి ఒక దోషం ఉంటుంది, అప్పుడే కరుస్తుంది, అందరినీ కరవదు పాము.
హ్మ్. హ్మ్.
ఈ ఇంటి యజమాని వీడు అని పక్క నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. మీరు ఆ సినిమా వచ్చింది ఈ మధ్య ఒకటి, సత్యమే సుందరం అని, మీరు చూసారో లేదో.
హ్మ్. లేదు.
దాంట్లో వాడి వెనకాల సేమ్ అట్లనే ఒక చిన్న గార్డెన్ ఉంటుంది, వాడు వెళ్తాడు, పాములు ఇలా పక్క నుంచి వెళ్ళిపోతూ ఉంటాయి, వాడు వాడు పని చేసుకుంటూ వెళ్ళిపోతారు.
హ్మ్.
వాళ్ళేదో మజ్జిగ తాగడానికి వచ్చారు అక్కడ కూర్చొని చెట్టు కింద, పాములు వస్తే వెళ్ళిపోతే ఎవరేం ఏ పాము ఏం చేయదు, దానికి తెలుసు యజమాని అని.
హ్మ్. హ్మ్.
ఎవడైనా బయట వచ్చాడంటే అప్పుడు కాటేస్తుంది అది.
ఓకే.
పాముకు కూడా కామన్ తెలుసు దానికి, ఇక్కడ ఏం జరుగుతుంది, ఇక్కడ యజమాని ఎవరు, దొంగ ఎవరు తెలుసు పాముకి.
హ్మ్. <chuckles>
మీకు దోషమైన ఉండాలి, లేకపోతే మీరు ఏదైనా తప్పు ఆలోచనతో ఆ ఇంటి లోపలికి వస్తున్నారు అనేది గమనిస్తే అప్పుడు అది కూడా చాలా ఇంటెలిజెంట్.
తప్పు. ఓకే. ఓకే.
ప్లస్ అన్ని పాములు పాయిజనస్ కాదు, కొన్ని పాములు పాయిజనస్ ఉంటాయి.
కొన్ని.
పాయిజన్ లేని పాము, విషం లేని పాములే ఎక్కువ, లోపల విషం ఉండే పాములు తక్కువ బాగా.
హ్మ్.
First Of all అర్థం చేసుకోవాల్సింది, మనకు సిటీలో విషం లేని పాములే ఎక్కువ, విషం ఉన్న పాములు ఎక్కడో లోపల అడవి లోపల ఉంటాయి, అవి సపరేట్ ఉంటాయి, అవి దాని పేర్లు ఉంటాయి, పైథాను, కోబ్రా, అట్లా 2-3 స్పీషీస్ ఉంటాయి.
okay. హుహు. ఓకే.
అన్ని స్పీషీస్ 90% స్పీషీస్లో విషం ఉండదు, పాయిజన్ ఉండదు first of all. So no need to worry, వాళ్ళు వెళ్ళిపోతారు, వాళ్ళు అవి వెళ్ళిపోతాయి, మన పని మనం చేసుకోవాలి.
Okay. వాటంతట అవి వెళ్ళిపోతాయి. మన పని మనం చేసుకోవాలి.
అది ఇది ఇది ఈ మధ్య చాలా ఎక్కువైపోయింది ఇది.
హ్మ్.
పాము పుట్టలు కూల్చేసాము, ఇల్లు కట్టేసాము, ఇది అది అలా ఏం లేదు.
అవును.
మీకు చెప్పాను కదా, అదొక వాళ్ళకి తెలుసు అన్నీ, వాళ్ళు గమనిస్తూ ఉంటారు, ఎవడేంటి ఇది అని అన్నీ తెలుసు.
హ్మ్.
చాలా ఇంటెలిజెంట్, మనకన్నా 10 రెట్లు ఇంటెలిజెంట్ వాళ్ళు, గుర్తుపెట్టుకోవాలి.
అయితే గురుగారు, కొంతమంది ఆ పాము పుట్టని కూలగొట్టడం ఇష్టం లేక అలానే ఉంచేస్తారు. అలా ఉన్నప్పుడు ఆ పాము అక్కడికి రెగ్యులర్‌గా మళ్ళీ వస్తదంటారా?
ఇప్పుడు జనజీవన స్రవంతి, మనుషులు ఇటు అటు తిరుగుతున్నారంటే పాము ఇంకా అటు రాదు.
హ్మ్.
పుట్టని అట్లా వదిలేస్తారు అని మీరు అంటున్నారు, కానీ బేసిక్గా అలా జరగదు.
హ్మ్.
ఇప్పుడు ఒక బిల్డింగ్ కడుతున్నప్పుడు మీరు ఒక ఏరియాని ఎక్కడైనా వదలడం చూసారా?
లేదు.
వదలరు కదా. పార్కింగ్ టైల్స్ వేస్తారు, కింద మోటార్ వేస్తారు, పిల్లర్స్ వేస్తారు, స్లాబ్లు వేస్తారు, ఆటోమేటిక్ కవర్ అయిపోతుంది. కానీ అలా జరగకూడదని కొంతమంది సెంటిమెంట్తో ఊర్లలో జరుగుతుంది. సిటీస్ అర్బన్ ఏరియాలో జరగదు, కానీ ఊర్లలో కొంతమంది వదిలేస్తారు. వదిలేసినా కూడా ఆ పాములు నాగేంద్రుడు రాడు, ఎందుకంటే అక్కడ మనుషులు తిరుగుతున్నారు.
ఓకే.
సో ఇంకోటి, మనం కొంతమంది ఏంటంటే రెస్పెక్ట్తో అది కూల్చడం ఇష్టం లేక ఆ మట్టి ఇంట్లో పెట్టుకుంటారు. దాంట్లో నాగేంద్రుడు ఎనర్జీ ఉంటుంది.
ఓకే.
అది చాలా మంచిది మన ఇంటికి, వెరీ గుడ్ యాక్చువల్లీ. ఇప్పుడు మనము గుడికి వెళ్తే నాగేంద్రుడు విగ్రహం ఉంటుంది కదా.
అవును.
సో నాగేంద్రుడు విగ్రహంలో ఒక ఎనర్జీ ఉంటుంది. ఇప్పుడు ఒక టొమాటో ఉంది, దాంట్లో ఒక ఎనర్జీ ఉంటుంది. లోపల మనం తిన్నాం అనుకోండి టొమాటో, లోపల ఒక ఎనర్జీ, దానివల్ల చాలా యూజెస్ ఉంటాయి మనకు.
అవును.
అలానే నాగేంద్రుడు మట్టికి కూడా భూమి మీద ఉన్న ప్రతి వస్తువుకు ఒక ఎనర్జీ ఉంటుంది.
ఎనర్జీ ఉంటుంది.
మీరు వేసుకున్న వాచ్ కావచ్చు, మీరు వేసుకున్న కమ్మలు కావచ్చు, ప్రతి దానికి ఒక కలరు, ఒక సైజు, ఒక ఎనర్జీ అనేది ఉంటుంది. సో ఆ మట్టి తీసుకొని మీరు మీ పూజా మందిరంలో పెట్టొచ్చు, పూజించవచ్చు.
ఈ పూజ. ఓకే.
ఇప్పుడు నాగేంద్రుడిని పూజించే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఆస్ట్రేలియా లాంటి పెద్ద దేశంలో కొన్ని ఊర్లలో అసలు దేవుడే లేడు, ఓన్లీ పైథాన్ అంటే నాగేంద్రుడిని పూజిస్తారు, ఇంకో దేవుడిని పూజించరు. మీరు కొంతమంది చూడండి, ఆస్ట్రేలియాకి వెళ్తే ఒళ్ళు మొత్తం టాటూలు, అన్ని పాము, నాగేంద్రుడు మొత్తం కాళ్ళు చేతులు అన్ని, అంత రెస్పెక్ట్, అంత గౌరవం, మొత్తం బాడీ మొత్తం వాళ్ళకి టాటూస్ ఉంటాయి.
ఓకే.
కోబ్రాలు, అనకొండ, పైథాన్ అంటే నాగేంద్రుడు అంటే అంత ఇష్టం, దాన్నే నమ్ముతారు, అదే దైవం. ఆ ఊరూరికి అదే దైవం. ఆస్ట్రేలియా లాంటి డెవలప్డ్ కంట్రీలో కూడా ఊర్లలో ఫాలో చేస్తారు. అక్కడ ఇంకో దేవుడిని ఫాలో అవ్వరు.
ఓకే.
రాముడు, అల్లా, జీసస్ కాదు, నాగేంద్రుడు.
నాగేంద్రుడు.
చాలా అది కొంతమంది నమ్ముతారండి. ఒక్కొక్క ఫ్యామిలీకి కొన్ని ఊర్లకు కూడా మన ఇప్పుడు దేవరా సినిమా వచ్చింది, ఆయుధ పూజ చేశారు దాంట్లో చూసారా?
అవును.
ఆయుధాలు పూజ చేస్తారు. అలా కొన్ని గ్రామాలు నాగేంద్రుడికి పూజ చేస్తాయి.
ఓకే.
కొన్ని గ్రామాలు ఈజిప్ట్లో చూస్తే పిల్లిని పూజిస్తారు. సో ఒక్కొక్క కల్చరు, ఒక్కొక్క సిస్టము, ఒక్కొక్క హెరిటేజ్ని మనం అర్థం చేసుకోవాలి.
కల్చరు ఒక్కొక్కటి.
ప్రతి ప్రాణం ఉన్న ప్రతి జీవిని గౌరవించాలి. సో ఇది బేసిక్గా నాగేంద్రుడి గురించి.
ఓకే గురుగారు, చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.